Welcome to B six News. Warangal declaration ఇచ్చిన హామీ అమలు చేయాలి. మాజీ ఎమ్మెల్యే గండ్ర రేవంత్ రెడ్డి వరంగల్ వేదికగా రైతు డిక్లరేషన్ లో ఇచ్చిన హామీ ప్రకారం రైతులకి రైతు భరోసా పదిహేను వేల రూపాయలు, రెండు లక్షల రుణమాఫీ, వరి ధాన్యంకి క్వింటాకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వాలని B R S party working president K T R ఆదేశాల మేరకు రేగొండ మండల మరియు గోరికొత్తపల్లి మండల కేంద్రాల్లో నిర్వహించిన భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి.
నూతనంగా ఏర్పడినటువంటి గోరి కొత్తపల్లి మండల కేంద్రంలో ఇక్కడ ఉండేటువంటి రైతులు ఎంతో ఆరుగాలం కష్టపడి రేవంత్ రెడ్డి మాటలు నమ్మి అధికారాన్ని ఇస్తే ఇప్పటి వరకు కూడా ఇచ్చిన ఏ ఒక్క హామీని కూడా అమలు చేయలేదు. రెండు లక్షల రుణమాఫీ పూర్తి కాలేదు. రైతులకు ఇస్తాన్న పదిహేను వేల రూపాయల రైతు బంధు రాలేదు. వడ్లకు దొడ్డుకు వడ్లకు సన్న వడ్లకు ఇస్తాన్న ఐదు వందల బోనస్ రాలేదు. ఇవన్నీ కూడా తక్షణమే ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఈ మండలంలో ఒక ప్రత్యేకమైన పరిస్థితి ఉంది. ఈ మండలంలో వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి పంట పొలాలకు పట్టాలు లేక చాలా సంవత్సరాల నుంచి ఇబ్బంది పడితే నేను గతంలో శాసనసభ్యుడు ఉన్నప్పుడు కొంతమంది రైతులకు పట్టాలు ఇప్పించడం జరిగింది. కానీ పదమూడు నెలల నుంచి కొత్తగా ఏ ఒక్క రైతు కూడా పట్టాలు ఇవ్వలేదు. పట్టాలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఈ ప్రాంతం కూడా డిబిఎం థర్టీ ఎయిట్ మరి కాలువలు తవ్వినాం. నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు మరి ఎప్పుడు కూడా వర్ష మరి నీళ్లు పుష్క పుష్కలంగా ఇచ్చి చెరువులు నింపి పంట పొలాలకు నిలిచే పరిస్థితి ఉన్నది. కానీ సంవత్సరం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ స్థాయిలో నీళ్లు వస్తలేవు కాబట్టి నీళ్లను కూడా తక్షణమే విడుదల చేయాలని, పంట పొలాలకు మరి వ్యవసాయం చేసుకునే రైతులకు మరి పట్టాలు ఇవ్వాలని చెప్పి, రుణమాఫీ చేయాలని చెప్పి, పదిహేను వేల రూపాయల రైతు బంధు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈరోజు నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం. తక్షణమే ప్రభుత్వం స్పందించి రైతులకు ఎలాంటి షరతులు లేకుండా రైతు బంధు పదిహేను వేలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.